బీసీలకు అండగా ఉండే ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని బీసీ చైర్మన్ బొర్రా కాశీ పేర్కొన్నారు. బంటుమిల్లి మండల డీసీ చైర్మన్ బొర్రా కాశీ విలేకరులతో మాట్లాడారు. బీసీలకు అండగా ఉండే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. బీసీల పార్టీ ఏదైనా ఉంది అంటే అది టీడీపీ పార్టీ మాత్రమేనని అన్నారు. టీడీపీ ప్రభుత్వం బీసీలను అనేక విధాలుగా ఆదుకుందని, బీసీలలోని అన్ని రకాల కులాలను టీడీపీ ప్రభుత్వం అండగా ఉంటుందని, అదేవిధంగా బీసీలలోని 132 కులాల ప్రజలు రాబోయే స్థానిక ఎన్నికల్లోనూ ఎమ్మెల్సీ ఎన్నికలలో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి బీసీల ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో బంటుమిల్లి మండల టీడీపీ పార్టీ అధ్యక్షుడు Koonapureddy Veerababu, SC cell convener Bhupathi Ramesh, Sannala Prasad, Jakarayya తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఒక గౌరవప్రదంగా బతికి ఒక బ్రాందీ షాపు ఓనర్ అని చెప్పుకునే విధంగా మమ్మల్ని కాళ్ళు ఎగరేసుకున్నట్టుగా తిరిగేటట్టు చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈ బీసీలందరూ కూడా నా కాలు కిందే ఉండాలి, నా చెప్పు చేతుల్లోనే ఉండాలి, నా బట్టలు ఉతకాలి, నా ఇస్త్రీ చేయాలి, నా దగ్గరే పనిచేయాలని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గమైన చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే కాలంలో ఇప్పుడు బీసీలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు. రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్లో కానీ స్థానిక సంస్థలు కానీ ఏ ఎలక్షన్లో అయినా సరే మనకి ఉపయోగపడే మన బీసీ 132 కులాలకు ఉపయోగపడే కూటమి ప్రభుత్వానికి మనందరం అండగా ఉందాం. జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరుము కొడదామని చెప్పి తెలియజేసుకుంటూ బీసీ సోదరులందరూ కూడా ఒకటే చెప్తున్నాను, బీసీల ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, బీసీల ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, బీసీలు అండగా ఉండే ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. కాబట్టి మనందరం కూడా కూటమి ప్రభుత్వానికి అండగా ఉండి ఆయన ద్వారా సహాయ సహకారాలు పొందామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి బీసీలు అంటే కోపమే. మరి ఎప్పుడు కూడా బీసీలు ఒక ఐఏఎస్ కానీ, ఒక ఐపీఎస్ కానీ, ఒక డాక్టర్ కానీ చదవాలంటే మా దగ్గర డబ్బులు ఉండవు. అంటే బీసీలు అంటే వెనకబడినటువంటి మేము. మరి మీరందరూ కూడా ఎప్పుడు కూడా గ్రామాల్లోనే ఉండిపోతున్నారు. మీరు వేరే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనే ఉద్దేశంతో విదేశీ విద్యను ప్రవేశపెడితే మరి ఆ విదేశీ విద్యను బీసీల మీద కోపంతో బీసీల పిల్లలు డాక్టర్లు అవడం ఏంటి, ఇంజనీర్లు అవడం ఏంటి, మరి ఐఏఎస్ ఐపీఎస్ అవడం అని చెప్పి విదేశీ విద్యను రద్దు చేసినటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. మరి అలాగే మాకు ఆదరణ పథకం కింద చంద్రబాబు నాయుడు గారు ప్రతి బీసీ వాళ్ళు కూడా 10,000 రూపాయలు ఉచితంగా ఇచ్చేవాళ్ళు. మరి జగన్మోహన్ రెడ్డి రాగానే ఆ 10,000 రూపాయలు క్యాన్సిల్ చేసేసారు. తర్వాత మేము ఎన్నోసార్లు మా స్థానిక శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు కానీ మరి మా నాయకులందరూ కూడా ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, సార్ మేము గీత గీసుకున్న వాళ్ళం, మేము గీత కార్మికులం, రాను రాను మా గీత కార్మికులు మా కులం అంతరించిపోతుందని చెప్తే దానికి ఏం చేయాలి, నేను ఏం చేయాలంటే, సార్ మీకు వచ్చే మనకు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, మీరు అధికారంలోకి వచ్చి రాగానే మాకు మద్యం షాపులో 20% ఇమ్మని చెప్పి ఈ రాష్ట్రంలో బీసీ సంఘాలందరూ కూడా లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎన్నోసార్లు మేము వెళ్ళిన రిక్వెస్ట్ చేస్తే తప్పకుండా మీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే 20% మద్యం షాపులు బీసీ వాళ్ళకి ఇస్తానని చెప్తే, నీకెందుకు అంత ఈర్ష్య బీసీల మీద, నీకెందుకు అక్రూష, నీకేంటి బాధ? మరి ఇప్పుడు మాకు 20% ఇవ్వాల్సింది 10% ఇచ్చి జిల్లాలో 356 షాపులు బీసీలకు ఇచ్చారు. బీసీలకి షాపులు ఇచ్చిన కానించి ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ వైసీపీ నాయకులు, ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా సరే రద్దు చేయాలి, ఏమైనా సరే రద్దు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డికి లీగల్గా ఉన్నటువంటి లాయర్లని బీసీలకి 10% ఇవ్వద్దు అని చెప్పి కోర్టులో వేసాడండి జగన్మోహన్ రెడ్డి. దానివల్ల మేము ఎంత నష్టపోతున్నాం. మాకు అంటే ఏంటంటే ఒక షాప్కి 50 లక్షలు అయితే మా బీసీలకి మేము వెనకబడిపోయిన వాళ్ళం కాబట్టి 25 లక్షలే మేము కట్టుకోవటం. అంటే మేము రెడ్లు అగ్ర కులాలందరూ 50 లక్షలు కడుతున్నారు, బీసీలతో 25 లక్షలే కడతామండి. ఆ 25 లక్షలు కడతా కుదరదండి, మా దగ్గర డబ్బులే. ఇప్పుడు సమాజంలో గౌరవంగా ముందుగా మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మా బంటుమిల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈరబాబు గారికి, మరి మన పెడన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కాగిత కృష్ణప్రసాద్ గారి ఆదేశానుసారం మరి ముందుగా చంద్రబాబు నాయకులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏంటంటే గత వైసీపీ ప్రభుత్వంలో 24% బీసీలకి స్థానిక సంస్థల్లో 24% ఉన్నదాన్ని గత తెలుగుదేశం ప్రభుత్వంలో 34% ఉంటే దాన్ని 10% తగ్గించి 24% ఇవ్వడం వలని కొన్ని వేల మంది ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కొన్ని పదవులు కోల్పోయాం. మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం బీసీల ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా దాన్ని 34% చేసినందుకు ముందుగా మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరి పెడన నియోజకవర్గం బీసీ ఫెడరేషన్ అధ్యక్షుడిగా, కృష్ణా జిల్లా బీసీ ఫెడరేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ముందుగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలా అయితే మా బీసీలు ఈ రాష్ట్రంలో మరి 5 కోట్ల జనాభా ఉంటే 2 కోట్ల 50 లక్షల మంది బీసీలు ఉన్నారు. ఆ రోజు కూడా రకరకాల వృత్తులు చేసుకుంటారు. నాయ బ్రాహ్మణులు, రజిక, గౌడ, యాదవులు, అలా ఈ రాష్ట్రంలో 132 రకాల బీసీలు ఉన్నాయి. కాకపోతే మాకు ఎప్పుడు కూడా రాజ్యాంగ అధికారం అంటే ఎంపీటీసీలు గాను, జడ్పీటీసీలు గాను, ఎమ్మెల్యేలు గాను, ఎంపీలు గాను మనం అప్పుడు ఉండేవాళ్ళం కాదు. మరి ఎప్పుడు కూడా ఎట్టి సాకిరీ చేసుకోవడమే. సాకిరీ చేసే వాళ్ళని మరి ఆనాడు మరి దివంగత నేత, బీసీల దేవుడు మరి నందమూరి తారక రామారావు గారు అన్నగారు మరి చట్టసభల్లో 24% ఇచ్చి మా అందరినీ కూడా బీసీలకి మొట్టమొదటిసారిగా రాజ్యాధికారం కల్పించినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే అన్న నందమూరి తారక రామారావు అని చెప్పి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరి నందమూరి తారక రామారావు గారు 24% ఇచ్చిన తర్వాత ఆయన దోవలోనే మరి చంద్రబాబు నాయుడు గారు 10% ఇచ్చేసి స్థానిక సంస్థల్లో అంటే ప్రెసిడెంట్లు గాను, ఎంపీటీసీలు గాను, జడ్పీటీసీలు గాను, ఎమ్మెల్యేలు గాను, ఎంపీలు గాను 34% ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చేశారు. మళ్ళా ఇప్పుడు 34% చేసి మా బీసీలందరికీ కూడా మరి రాజకీయ పదవులు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.